సో ముందు సర్దుకున్నాక నేనైతే ఇలా రెడీ అయ్యి వచ్చానండి. Hi friends, welcome to Charvi Srineelu Vlogs. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము వినాయక చవితి ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సో పూజకైతే నేను ఇలా రెడీ అయ్యానండి. సో ఇక్కడ నేను వేసుకున్న ఈ బ్లౌజ్ వచ్చేసి నేను రీసెంట్గా మగ్గం వర్క్ చేయించుకున్నానండి. మనకు ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి మనకు ఫుల్ వర్క్ వస్తుందండి. అలాగే నెక్ దగ్గర బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా సింపుల్ వర్క్ ఉంటుంది, కానీ హ్యాండ్స్కి మాత్రం ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వర్క్ వచ్చేసి మనకు వీడియోలో ఎలా కనిపిస్తుందో బయట కూడా అలాగే ఉంటుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ఈ శారీకి రాలేదండి, బట్ నేను సపరేట్గా క్లాత్, పట్టు క్లాత్ తీసుకొని ఇలా వర్క్ అయితే చేయించుకున్నాను. నాకు ఈ బ్లౌజ్ వర్క్కి అలాగే స్టిచ్చింగ్కి టోటల్గా నాకు 3000 రూపీస్ అయితే పడ్డది. అండ్ నేనైతే ఈ బ్లౌజ్ని ఖమ్మంలో వర్క్ చేయించుకున్నానండి. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వినాయక చవితి పూజకు ముందు రోజు ఇంటిని క్లీన్ చేసుకోవడం, అలాగే స్వామి వినాయకునికి ఎంతో ఇష్టమైన 21 పత్రిలను కూడా ముందు రోజే తెచ్చుకొని పెట్టుకోవాలి. 21 పత్రిలు దొరకకపోతే దొరికిన వాటితోనైనా పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పత్రిలు బయట మార్కెట్లోనే దొరుకుతున్నాయండి. వీటితో పాటుగా పూజా సామాగ్రి అన్నిటినీ కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వినాయక చవితి ముందు రోజే background decoration కూడా చేసుకొని పెట్టుకుంటే వినాయక చవితి రోజున మనకు ఎటువంటి హడావుడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. మనం ఎక్కడైతే background decoration చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని ముందు క్లీన్ చేసుకున్నాక నేను ఇక్కడ రీసెంట్గా అమెజాన్లో తీసుకున్న స్టాండ్ని పెట్టుకుంటున్నానండి. ఈ స్టాండ్ వచ్చేసి మనకు 9 x 10 feet ఉంటుందండి. నాకు ఈ స్టాండ్ వచ్చేసి 2000 రూపీస్ పడ్డది. సో ఇలా 2 స్టాండ్స్ వస్తాయి. అలాగే మధ్యలో 3 స్టిక్స్ వస్తాయండి. వాటిని మనం ఫిట్ చేసుకోవాలి. ఎడల్పు మనకు 9 ఫీట్ వద్దు అనుకుంటే మధ్యలో ఒక స్టిక్ని తీసేసి సెట్ చేసుకోవచ్చండి. లేదు మనకు background decoration కొంచెం పెద్దగా రావాలి అనుకుంటే ఇలా 3 స్టిక్స్ని ఫిట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్టిక్స్తోనే background decoration చేసుకున్నానండి. బట్ మీకు తెలియాలి కదా అని ఇక్కడ ముందైతే 3 స్టిక్స్ని సెట్ చేసి చూపిస్తున్నాను. సో మనకు ఎడల్పు అయితే ఇలా వస్తుంది. అలాగే ఈ స్టాండ్ హైట్ వచ్చేసి 10 ఫీట్ ఉంటుందండి. బట్ నేను ఇక్కడ అందాలి కదని నాకు కన్వీనియంట్గా ఉండేటట్లు అంతవరకు హైట్ని మాత్రమే పెంచుకున్నాను. సో నేనైతే ఇక్కడ 2 స్టిక్స్ని మాత్రమే తీసుకున్నానండి. సో ఇలా సెట్ చేసుకున్నాక ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బ్యాక్డ్రాప్ క్లాత్ని ఎక్కించుకోవాలండి. సో ఈ బ్యాక్డ్రాప్ క్లాత్ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి, అమెజాన్లో. సో మనకి 2 ఎల్లో కర్టెన్ అలాగే 2 గ్రీన్ కర్టెన్ వస్తుంది. సో నేను ఇక్కడైతే 3 కర్టెన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇలా కర్టెన్స్ని వేసుకున్నాక స్టాండ్ని ఫిట్ చేసుకోవాలండి. పైన మనకు స్క్రూ లాగా ఉంటుందన్నమాట. సో దాన్ని ఫిట్ చేసుకోవాలి. హైట్ కూడా మనకి ఎంత కావాలో అంత పెంచుకోవచ్చు. సో ఈ స్టాండ్ క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుందండి. సో నేను ఇలా కర్టెన్స్ పెట్టుకున్నాక నెక్స్ట్ నేను నా దగ్గర ఉన్న లీవ్స్తో ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకుంటున్నానండి. background decoration అనేది మన ఇష్టం అండి, మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలానే చేయాలనేది ఏమీ ఉండదండి. సో నా దగ్గర ఉన్న లీవ్స్తో నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకున్నాను. అలాగే నా దగ్గర కొన్ని లైట్స్ ఉన్నాయండి, ఎల్ఈడి లైట్స్ చిన్న చిన్నవి. సో వాటితో డెకరేట్ చేసుకున్నాను. ఈ స్టాండ్ వెనకాల మరో బ్యాక్డ్రాప్ క్లాత్ ఉంది కదండి, సో అది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నానండి. అది 9x9 feet ఉంటుంది. మేము మా పూజ మందిరాన్ని ఇక్కడే పెట్టుకొని రోజు పూజ చేసుకుంటాం కాబట్టి నేను ఆ బ్యాక్డ్రాప్ క్లాత్ని అక్కడ ఫిట్ చేయించుకున్నానండి. సో అది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. దాని ప్రైస్ వచ్చేసి నాకు 710 రూపీస్ పడ్డదండి. vinayaka chavithi pooja కోసమని సింపుల్గా నేనైతే ఇలా background decoration అయితే చేసుకున్నాను. సో నేను ఇలా background decoration చేసుకున్నాక నెక్స్ట్ నేను నా దగ్గర ఉన్న పాలవెల్లిని ఒక తడిగుడ్డతో నీట్గా తుడుచుకొని పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా నేను ముందు రోజే చేసుకున్నాను. అలాగే పూజా సామాగ్రి అన్నిటినీ కూడా ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. మనకు పూజ రోజు ఎటువంటి హడావుడి లేకుండా మనం పూజ చేసుకోవాలంటే వీటినన్నిటినీ మనం ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే పూజకు వాడే పూజ సామాగ్రి అన్నిటినీ కూడా ఒక చోట సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పాల వెల్లిని వీటితో పాటుగా పూజకు కావాల్సిన పీఠాలన్నింటినీ ఒక చోట పెట్టుకున్నానండి. ఇంకా ముందు రోజే మా పాప స్వామి వినాయకునికి ఇంట్లో ఉండే సింధూరం, చందనం, కుంకుమతో ఇలా పెయింట్ లాగా వేసిందండి. తనకి పెయింటింగ్ వేయడం అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనేసి ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటుంది. తనకు పెయింటింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే డ్రాయింగ్ వేయడం అన్నా చాలా ఇష్టం. ఇంకా ముందు రోజే స్వామి వినాయకునికి ఎంతో ఇష్టమైన 21 పత్రిలను కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాము. అలాగే ముందు రోజే పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అన్నిటినీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇక వినాయక చవితి రోజున ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసుకొని ఇంటి ముందు ముగ్గేసుకున్నాను. సో ఇంటి ముందు ముగ్గేసుకోవడం అయిపోయాక నెక్స్ట్ నేను ఇంటిని క్లీన్ చేసుకున్నానండి. సో ఇలా ఇంటిని క్లీన్ చేసుకోవడం అయిపోయాక నెక్స్ట్ నేను ఇంట్లో ఉండే దేవుళ్ళ ఫోటోల దగ్గర దీపాలు పెట్టి పూజ చేసుకున్నానండి. సో ఇంట్లో దేవుళ్ళ ఫోటోల దగ్గర పూజ చేసుకున్నాక నెక్స్ట్ నేను ఎక్కడ పాలవెల్లిని పెడదాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని ముందు తడిగుడ్డతో నీట్గా తుడుచుకున్నాక నెక్స్ట్ నేను ఆ ప్లేస్లో పసుపు రాసుకున్నానండి. నెక్స్ట్ నేను పాలవెల్లికి కూడా పసుపు రాసుకున్నానండి. పాలవెల్లికి పసుపు రాయడం కోసం పసుపులో కొద్దిగా పెరుగును వేసి ఈ పెరుగు పసుపులో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో పసుపుని ఇలా బాగా కలుపుకున్నాక పసుపుని పాలవెల్లి మొత్తానికి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రాసుకోవాలండి. ఈ పాలవెల్లిని నేను 2 ఇయర్స్ బ్యాకే చేయించుకున్నానండి. మనం బయట మార్కెట్లో కొనే పాలవెల్లులు పెద్దగా స్ట్రాంగ్గా ఉండవు కాబట్టి నేను ఇలా పాలవెల్లిని తయారు చేయించుకున్నానండి. కొంచెం పెద్ద సైజులోనే చేయించుకున్నాను. ఎందుకంటే మనం పాలవెల్లికి కాయలు కడుతూ ఉంటాం కదా, సో అవి నీట్గా ఫ్రీగా ఉండడం కోసమని, అలాగే మనం కొంచెం వినాయకుడిని పెట్టే ప్లేస్ కూడా ఫ్రీగా ఉండడం కోసమని నేనైతే ఇలా చేయించుకున్నానండి. నేను చేయించుకున్న పాలవెల్లికి నేను ఎల్లో పెయింట్ వేయించుకున్నానండి. ఇలా ఎల్లో పెయింట్ వేయించుకోవడం వల్ల నేను పాలవెల్లికి రాసే పసుపు కనిపించడం లేదండి. సో ఇలా పాలవెల్లి మొత్తానికి పసుపు రాసుకున్నాక నెక్స్ట్ నేను కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. ఈ పాలవెల్లిని మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చండి. ఈ పాలవెల్లి తయారు చేయించుకోవడానికి ఎక్కువ డబ్బులేమీ తగలవండి. తక్కువ డబ్బుల్లోనే మనం ఈ పాలవెల్లిని తయారు చేయించుకోవచ్చు. నాకైతే ఈ పాలవెల్లి చాలా బాగా నచ్చిందండి. మనకు ఎక్కడ కావాలంటే అక్కడ జరుపుకోవచ్చు. ఈ పాలవెల్లి పెద్దగా వెయిట్ ఏం ఉండదండి. సో ఇలా పాలవెల్లి మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. అలాగే మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండితో కూడా ముగ్గేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను పూజ రోజే చేసుకున్నానండి. ముందు రోజు ఇవన్నీ చేసుకోలేదు. వరలక్ష్మి వ్రతంకైతే ముందు రోజే చేసుకొని పెట్టుకుంటాను. బట్ వినాయక చవితికి మరీ అంత హడావుడి పెద్దగా ఉండదు కాబట్టి నేనైతే ఇలా వినాయక చవితి రోజే చేసుకున్నాను. గడపని మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చండి. సో గడపకు ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాక నేను గడపకు మామిడి తోరణాన్ని కూడా కట్టుకున్నాను. ఈసారి నేను పూజకు ముందు రోజు ప్రిపరేషన్ ఏమీ ఎక్కువగా చేసుకోలేదండి. అన్ని ప్రిపరేషన్ కూడా నేను పూజ రోజే చేసుకున్నానండి. పూజకు ముందు రోజైతే background decoration, అలాగే పూజా సామాగ్రిని క్లీన్ చేసుకొని పెట్టుకోవడం, అలాగే పూజా సామాగ్రిని అన్నిటినీ ఒక చోట సర్ది పెట్టుకోవడం, ఇవి మాత్రమే చేసుకున్నాను. పూజ రోజు ఇలా మామిడి తోరణాన్ని కట్టుకోవడం, ముగ్గేసుకోవడం, ఈ మిగిలిన ప్రాసెస్ అంతా నేను పూజ రోజే చేసుకున్నాను. సో ఇవన్నీ చేసుకున్నాక కాళ్ళకి పసుపు రాసుకున్నానండి. నేను రాసుకొని మా పాపకు కూడా రాశాను. నెక్స్ట్ నేను పాలవెల్లిని డెకరేట్ చేసుకున్నానండి. అలాగే పాలవెల్లికి మనం తెచ్చుకున్న కాయన్ని కట్టుకోవాలి. అలాగే పాలవెల్లికి మామిడి తోరణాన్ని కూడా కట్టుకోవాలి. సో ఈ కాయలన్నీ కూడా మనకు మార్కెట్లోనే దొరుకుతాయండి. అలా తెచ్చుకున్న కాయన్ని ఒక దారాన్ని కట్టి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పాలవెల్లికి కట్టుకోవాలి. నా పాలవెల్లి పెద్ద సైజు కాబట్టి కట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. పాలవెల్లిని మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. పూలతోనూ అలాగే మనం తెచ్చుకున్న కాయలతోనూ డెకరేట్ చేసుకోవచ్చు. సో నేను ఇలా పాలవెల్లికి కాయన్ని కట్టుకున్నాక నెక్స్ట్ నేను మామిడి తోరణాన్ని కట్టుకున్నానండి. మామిడి తోరణాన్ని కట్టే ముందు పాలవెల్లికి సరిపడే దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఇలా మామిడి ఆకులను కట్టుకోవాలి. సో ఇలా మామిడి తోరణాన్ని తయారు చేసుకున్నాక పాలవెల్లికి కట్టాలి. అలాగే నా దగ్గర ఉన్న దండలతో ఇలా డెకరేట్ చేసుకుంటున్నానండి. సో పాలవెల్లిని ఇలా డెకరేట్ చేసుకున్నాక నెక్స్ట్ నేను ఒక పీఠాన్ని తీసుకొని ముందు ఒక తడిగుడ్డతో నీట్గా తుడుచుకున్నాక దానిపైన పసుపు రాసి మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఆ ముగ్గులో పసుపు అలాగే కుంకుమతో అలంకరించుకోవాలి. మనం ఇక్కడ ముగ్గు కోసం వాడే పిండి మనం ఇంట్లో తయారు చేసుకున్న పిండిని మాత్రమే వాడాలండి. బయట మార్కెట్లో దొరికే పిండిని వాడకూడదు. సో ఇలా పద్మ ముగ్గు వేసుకున్నాక పసుపు అలాగే కుంకుమతో అలంకరించుకోవాలి. మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చండి. సో ఇలా పీఠాన్ని సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు ఈ పీఠాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పీఠాన్ని సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ పసుపు అక్షింతలు అలాగే ఎరుపు అక్షింతలను సిద్ధం చేసుకున్నానండి. పసుపు అక్షింతల కోసమని కొద్దిగా బియ్యాన్ని తీసుకొని అందులో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ అక్షింతలను పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ ఎరుపు అక్షింతల కోసం మరి కొద్దిగా బియ్యాన్ని తీసుకొని అందులో కొద్దిగా కుంకుమ అలాగే నెయ్యిని వేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలుపుకోవాలి. సో ఇలా ఎరుపు అక్షింతలను కూడా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పసుపు గణపతిని పెట్టే ప్లేట్ని డెకరేట్ చేసుకోవడం కోసమని నేను కొన్ని తమలపాకులను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇలా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకుంటున్నానండి. అలాగే మనం పూజలో వాడే పూజ సామాగ్రి అన్నిటినీ కూడా ఇలా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని పెట్టుకోవాలి. మనం ఎన్ని దీపాలను వెలిగించుకోవాలి అనుకుంటున్నామో అన్ని ప్రమిదలను ఇలా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని పెట్టుకోవాలి.
ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా అన్నిటినీ గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ పసుపు గణపతిని పెట్టడానికి ఒక ఇత్తడి కానీ రాగి ప్లేట్ని కానీ తీసుకొని ముందు ప్లేట్ అంతా పసుపు రాసుకున్నాక గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. మనం పూజలో వాడే ప్లేటు ఇత్తడి లేదా రాగి ఉండాలండి, స్టీల్ది తీసుకోకూడదు. సో ఇలా పూజ సామాన్లన్నిటికీ పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ స్వామివారికి పెట్టడానికి జంజాన్ని తయారు చేస్తున్నానండి. సో ఇలా జంజాన్ని తయారు చేసుకున్నాక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి, వాటిని తెచ్చుకొనైనా స్వామివారికి పెట్టొచ్చండి. సో ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ నేను ప్రసాదాలు తయారు చేసుకున్నానండి. ప్రసాదాలు తయారు చేసే వీడియోస్ ఏమీ తీయలేదండి, టైం సరిపోదని వీడియోస్ ఏమీ తీయలేదు. సో ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ నేను ఇలా రెడీ అయి వచ్చానండి. ఏ పూజకైనా సరే ఇలా ముందు అన్నిటినీ సిద్ధం చేసుకున్నాకే పూజలో కూర్చోవాలండి. ఒకసారి పూజలో కూర్చున్నాక మధ్యలో లెగకూడదు. సో అందుకనేసి ముందు అన్ని ప్రిపరేషన్ చేసుకున్నాకే పూజలో కూర్చోవాలి. పూజ అయిపోయేంత వరకు మధ్యలో లెగకుండా చూసుకోవాలండి. అప్పుడే మనం పూజ ప్రశాంతంగా చేసుకోగలము. నెక్స్ట్ నేను పాలవెల్లిని నా దగ్గర ఉన్న పూలతో డెకరేట్ చేసుకున్నానండి. పాలవెల్లి డెకరేషన్ అనేది మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకున్నానండి. మనం బంతి పూలను పూజలో వాడకూడదు, బట్ ఇలా డెకరేషన్కి అయితే వాడొచ్చు. సో అందుకనేసి నేను బంతి పూలు కూడా తెప్పించుకున్నాను. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నప్పుడు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. So నేనైతే పాలవెల్లిని ఇలా డెకరేట్ అయితే చేసుకున్నానండి. ఇలా పైన కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాను. పాలవెల్లి డెకరేషన్ అనేది మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. సో పాలవెల్లి డెకరేషన్ అంతా అయిపోయాక నెక్స్ట్ నేను దీపాలు వెలిగించడం కోసమని ప్రమిదలను సిద్ధం చేసుకున్నానండి. నేను ఏ పూజకైనా సరే ఇంట్లో తయారు చేసిన ఆవు నెయ్యిని వాడుతూ ఉంటానండి. ఎందుకంటే నేను ఆవు నెయ్యిని ఇంట్లోనే తయారు చేసుకుంటాను కాబట్టి నేను ఏ పూజకైనా సరే ఆవు నెయ్యిని యూజ్ చేస్తాను. మనం బయట తీసుకునే ఆవు నెయ్యితో పూజ చేయడం కంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న ఆవు నెయ్యితో పూజ చేయడం చాలా మంచిదండి. సో ఇలా ప్రమిదలను కూడా సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు మనం స్వామివారిని ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలి అనుకుంటున్నామో అక్కడ మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పీఠాన్ని పెట్టి దానిపైన ఒక అరిటాకును పెట్టి దాని మీద 5 గుప్పిళ్ళ బియ్యాన్ని పోయాలి. సో ఇలా 5 గుప్పిళ్ళ బియ్యాన్ని పోసాక స్వామి గణపయ్యకు ఎంతో ఇష్టమైన గరికను ఉంచాలి. అలాగే ఒక నాణాన్ని కూడా ఉంచాలండి. ఇప్పుడు గణపయ్యని చందనం అలాగే కుంకుమతో అలంకరించుకోవాలి. సో ఇలా గణపయ్యను అలంకరించుకున్నాక పీట పైన కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే గంధమును వేయాలి. ఇలా అన్నిటినీ వేశాక ఇప్పుడు గణపయ్యను ప్రతిష్ఠించుకోవాలి. గణపయ్యను మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ప్రతిష్ఠించుకోవాలండి. ఇలా గణపయ్యను ప్రతిష్ఠించుకున్నాక దీపాలను వెలిగించుకోవాలి. ఏకహారతితో దీపాలను వెలిగించుకోవాలండి. దీపాలను వెలిగించుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రం చదువుకుంటూ దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించుకున్నాక పూలు అక్షింతలను దీపాల దగ్గర వేసి దండం పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా దీపాల దగ్గర అక్షింతలు అలాగే పూలను వేసి దండం పెట్టుకున్నాక ఇప్పుడు గణపయ్యకు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న జంజాన్ని వేసి దానిపైన పూలతో అలంకరించుకోవాలి. ఇలా స్వామి వినాయకుడిని పూలతో అలంకరించుకున్నాక ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న రాగి ప్లేట్ని తీసుకోవాలండి. మనం పసుపు గణపతిని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఆ రాగి ప్లేట్ని పెట్టి అందులో 3 గుప్పెట్ల బియ్యాన్ని పోసి దానిపైన కొద్దిగా పసుపు అలాగే కుంకుమ గంధమును వేయాలి. ఇప్పుడు పసుపు గణపతిని తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న పసుపు గణపతికి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే పసుపు గౌరమ్మను కూడా తయారు చేసుకోవాలి. మనం గణపయ్య పూజకు ముందు పసుపు గౌరమ్మని పూజించుకోవాలండి. సో ఇలా పసుపు గౌరమ్మ అలాగే పసుపు గణపయ్యను సిద్ధం చేసుకున్నాక నేనిప్పుడు తమలపాకులతో ఆ ప్లేట్ని అలంకరించుకుంటున్నానండి. అది మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా ఇలా పూలతోనూ అలాగే తమలపాకుతోనూ ఆ ప్లేట్ని డెకరేట్ చేసుకోవచ్చు. చూడ్డానికి బాగుంటుంది కదా అని నేను ఇక్కడ పూలతోనూ అలాగే తమలపాకుతోనూ అలంకరించుకుంటున్నాను. ఇది మన ఇష్టం అండి, మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. సో గణపయ్య పూజకు ముందు మనం గౌరమ్మను పూజించుకోవాలి. ఇలా అంతా సిద్ధం చేసుకున్నాక పూజ స్టార్ట్ చేయాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ వస్త్రమాలను తయారు చేసుకుంటున్నానండి. నేను ముందు తయారు చేసుకోవడం మర్చిపోయాను, సో అందుకనేసి ఇప్పుడు తయారు చేసుకుంటున్నాను. పత్తిలో నుంచి గింజలు తీసేసి ఇలా లాగుతూ మాలను తయారు చేసుకోవాలి. ఈ మాలకి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మాల మార్కెట్లో కూడా దొరుకుతుందండి, అలా కూడా తెచ్చుకొని సమర్పించవచ్చు. ఇలా తయారు చేసుకున్న వస్త్రమాలను గణపయ్యకు సమర్పించాక పూజ స్టార్ట్ చేయాలండి. పూజ స్టార్ట్ చేసే ముందు ఆచమనం చేసుకోవాలి. ముందు ఒకసారి చేతిలో వాటర్ పోసుకొని చెయ్యి కడుక్కున్నాక 3 సార్లు తాగాలి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః అనుకుంటూ 3 సార్లు వాటర్ తీసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని చేయి కడుక్కోవాలి. ఇప్పుడు కొన్ని అక్షింతలను తీసుకొని వాసన చూసి ఎడమవైపు వేసేయాలి. నెక్స్ట్ ప్రాణాయామం చేసుకోవాలండి. మమ అనుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా బుక్లోనే ఉంటాయండి. బుక్లో చూసుకుంటూ చదువుకుంటూ చేసుకోవాలి. మనం గణపయ్యను పూజించే ముందు పసుపు గౌరమ్మను పూజించుకోవాలండి. పసుపు గౌరమ్మను పూలతోనూ అలాగే పసుపు కుంకుమతోనూ పూజించుకోవాలి. గౌరమ్మను పూజించుకున్నాక ధూపం ఇవ్వాలి. తర్వాత తాంబూలం సమర్పించి హారతి ఇవ్వాలి. సో గౌరమ్మ పూజ అయిపోయాకే మనం గణపయ్యను పూజించుకోవాలండి. సో ఇలా గౌరమ్మ పూజ అయిపోయాక ఇప్పుడు గణపతి పూజ స్టార్ట్ చేయాలి. గణపతి పూజ స్టార్ట్ చేసే ముందు కలశారాధన కోసమనే ఒక చెంబులో శుద్ధ జలం తీసుకుని చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాక ఇప్పుడు ఈ జలంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అలాగే ఒక పుష్పం వేయాలి. ఇలా అన్నిటినీ వేశాక ఇప్పుడు ఈ చెంబు పైన చెయ్యి పెట్టి ఒక మంత్రం ఉంటుందండి, ఆ మంత్రం చదువుకోవాలి. ఇవన్నీ కూడా మనకు బుక్కులోనే ఉంటాయి, అవి చూసుకుంటూ చదువుకోవాలి. సో ఇలా మంత్రం చదువుకున్నాక చెయ్యి తీసి పుష్పంతో ఆ జలంలో శ్రీకారం చుట్టాలి. ఇలా శ్రీకారం చుట్టాక ఆ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి గణపయ్య మీద అలాగే మనం పూజకు తెచ్చుకున్న సామాగ్రి మీద, పూలపైన, పండ్లపైన, ప్రసాదాలపైన చల్లాలి. ఇలా అన్నిటిపైన చల్లాక మనపైన చల్లుకొని పూజలో కూర్చునే వాళ్ళపైన కూడా చల్లాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ముందుగా తయారు చేసి పెట్టుకున్న యాలకుల మాలను, ఇలా యాలకుల మాలను గణపయ్యకు వేస్తే చాలా మంచిదండి. నేను ఇక్కడ 27 యాలకులతో ఒక మాలను తయారు చేసుకున్నానండి.
ఈ యాలకుల మాలను 27 యాలకులతో కానీ లేదా 54 యాలకులతో కానీ లేదా 108 యాలకులతో కానీ తయారు చేసుకోవాలండి. ఇలా వేసిన ఆ యాలకుల మాలను మన ఇంట్లో ఎటువంటి అడ్డంకులు లేనప్పుడు ఏదైనా స్వీట్లో వేసి మనం ప్రసాదంలా తీసుకోవచ్చండి. లేదా వాటర్లో అయినా వేసేయవచ్చు, అంటే చెరువులో అయినా వేసేయవచ్చు అనమాట. సో ఇలా యాలకుల మాలను వేసి అలంకరించుకున్నాక ఇప్పుడు కొద్దిగా అక్షింతలు అలాగే పూలను వేసి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేయాలండి. పుష్పాలతోనూ అలాగే అక్షింతలతోనూ అలాగే పసుపు కుంకుమ గంధంతోనూ పత్రిలతోనూ గణపయ్యను పూజించుకోవాలి. నేను అష్టోత్తరాలు చదువుతుంటే మా పాప పూలు అలాగే అక్షింతలను పత్రిలను వేసుకుంటూ మేము పూజ చేసుకున్నాము. ఈ పూజను పిల్లలతోనూ చేపిస్తే చాలా మంచిదండి. అలాగే వాళ్ళ బుక్స్ని కూడా పూజలో ఉంచితే చాలా మంచిది. పోయిన సంవత్సరం మా బాబుతో చేపించానండి. ఈ సంవత్సరం వాడు ఇంటికి రాలేదు. సో అందుకనేసి ఈసారి మా పాప నేను కలిసి చేసుకున్నాము. మనము పూజ ఎలా చేయాలనేది బుక్లోనే ఉంటాయండి. కొన్ని వర్డ్స్ కొంచెం కఠినంగా అనిపిస్తుంది, బట్ మనం ఒకటికి రెండు సార్లు చదివితే ఈజీగా పలకడం వచ్చేస్తుందండి. నాకు స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపించింది. ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి ప్రతి వర్డ్స్ ఈజీగా పలకడం అయితే వచ్చేస్తుందండి. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉన్నా మనం 1-2 సార్లు ట్రై చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది.
అలాగే పూజ ప్రాసెస్ కూడా స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపించినా ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూ ఉంటే మనకు ప్రాసెస్ కూడా ఈజీగానే వచ్చేస్తున్నాయండి. మనం ఒక్కొక్కసారి బుక్ చూడకపోయినా గుర్తు వచ్చేస్తుంటాయి, దీని తర్వాత ఇది అనేసి. ఇంకా అష్టోత్తరాలు అయితే చాలా వరకు బుక్ లేకపోయినా గుర్తుంటాయండి. సో మనం మామూలుగా రెగ్యులర్గా పూజ చేస్తూ ఉంటాం కాబట్టి అష్టోత్తరాలు అనేవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకుంటాం మనం. సో నేను ఇలా అష్టోత్తరాలు అవన్నీ చదువుతుంటే మా పాప పూలతోనూ పత్రిలతోనూ అలాగే పంచామృతంతోనూ పసుపు కుంకుమ గంధం వేసుకుంటూ మేమిద్దరం పూజ చేసుకున్నామండి. మా పిల్లలిద్దరు కూడా పూజ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేను ఏం పూజ చేసినా చాలా ఇష్టంగా వచ్చి కూర్చోవడం, అలాగే నేను చదివే మంత్రాలు కూడా నేను కూడా ట్రై చేస్తాను మమ్మీ అంటారు. వాళ్ళకు కూడా చాలా ఇష్టం అన్నమాట. సో ఇలా పూజ అంతా అయిపోయాక స్వామి వినాయకునికి తాంబూలం సమర్పించాలి, అలాగే ధూపం సమర్పించాలండి. ఇలా తాంబూలం అలాగే ధూపం సమర్పించాక దండం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ప్రసాదాలను నైవేద్యంగా పెట్టి నీరాజనం ఇవ్వాలి. నైవేద్యం పెట్టాక స్వామివారికి 5 సార్లు చూపించాలి. సో ఇలా ప్రసాదాలను 5 సార్లు చూపించాక ఇప్పుడు నీరాజనం ఇవ్వాలి. సో ఇలా నీరాజనం ఇచ్చాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి.
హారతి ఇచ్చాక కొద్దిగా అక్షింతలు అలాగే 2 పుష్పాలను తీసుకొని మన మనసులోని కోరిక చెప్పుకున్నాక ప్రదక్షిణలు చేసుకోవాలండి. 3 సార్లు ప్రదక్షిణలు చేసుకున్నాక 3 గుంజీలను తీయాలి. ఈ పూజకి కంపల్సరిగా ప్రదక్షిణలు అలాగే గుంజీలు తీయాలండి. ప్రదక్షిణలు అయిపోయాక మనం చేతిలో పట్టుకున్న అక్షింతలను అలాగే పుష్పాలను స్వామివారి దగ్గర వేసి దండం పెట్టుకోవాలి. సో ఇలా పూజ అంతా అయిపోయాక మనం పూజించిన పసుపు గణపతి దగ్గర ఉన్న అక్షింతలను కొన్ని తీసుకొని ఆ అక్షింతలను మనం కలిపి పెట్టుకున్న అక్షింతలలో కలిపి మన పైన వేసుకోవాలి. అలాగే పూజలో కూర్చున్న వాళ్ళపైన వేయాలండి. అలాగే గణపతి దగ్గర నుంచి ఒక పుష్పం తీసుకొని జడలో పెట్టుకోవాలి. సో పూజ అంతా అయిపోయాక అక్కడే కూర్చొని స్వామి వినాయకుని వ్రతకథ చదువుకోవాలండి. అప్పుడే ఈ వ్రతం పూర్తవుతుంది. వ్రతకథ చదవకపోతే వ్రతం పూర్తవ్వదు. సో అందుకనేసి పూజ అంతా అయిపోయాక కంపల్సరిగా స్వామి వినాయకుని వ్రతకథ చదువుకోవాలి. నేను పూజంతా అయిపోయాక అక్కడే కూర్చొని వ్రతకథ చదువుతున్నంతసేపు మా పాప హోం గం గణపతే నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ అక్కడే కూర్చుందండి. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు పూజ అండి. రెండో రోజు పూజ అలాగే పీఠాన్ని ఎలా కదపాలి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో లెంతీ అవుతుందని ఈ వీడియోలో ఇంతవరకు మాత్రమే షేర్ చేస్తున్నాను. మేము ఇంట్లో పూజ చేసుకోవడానికి ముందే మా కాలనీ వినాయక చవితి పూజలో కూర్చున్నామండి. ఫస్ట్ పూజలో మేమే కూర్చున్నాం అనమాట. సో అక్కడ పూజ చేసుకున్నాకే ఇంటికొచ్చి ఇంట్లో పూజ చేసుకున్నామండి. ఆ వీడియో కూడా త్వరలోనే పెడతాను. నాకు కొంచెం ఎడిటింగ్కి టైం సరిపోక కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట. ఈ వీడియో మొత్తం అయితే ఇంతేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends.